ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, సనాతన ధర్మ ప్రేమికులరా, అందరికీ నమస్కారం. నా మిత్రుడు కొసిగిలో షిరిడి సాయిబాబా వారి మందిరాన్ని నిర్మించుకోవడంలో ప్రధాన పాత్ర పోషించి బాబా సేవ చేసుకుంటున్నటువంటి హనుమంతు ఈ మధ్య కొత్తగా పరిచయం అయ్యారు బాబా అనుగ్రహంతో. వారు నిన్న ఒక కోరిక కోరారు. ఏమిటంటే, షిరిడి సాయిబాబా గారి మందిరాల నిర్వహణ ఎలా చేస్తే బాగుంటుందో మీ ఆలోచనల్ని మాకు తెలియచేయవలసిందిగా కోరుతున్నాను అన్నాడు. నిజానికి మందిరాల విషయంలో ఏదైనా చెప్పాలంటే నాలాంటి వారికి చాలా చాలా కష్టమైన విషయం. మొదట్లో చెప్పేసేవాడిని, నాకు తోచింది చెప్పేసేవాడిని గట్టిగా. కానీ తర్వాత తర్వాత అర్థమైంది ఏంటంటే, మందిరాల నిర్వహణ అనేది అంత సులభం కాదు. మనం అనుకుంటున్నట్టుగా పూర్తిగా ఆధ్యాత్మిక చింతనతో, ఆధ్యాత్మిక భావనతో మందిరాల నిర్వహణ అనేది కష్టం. మందిరాల నిర్వహణ ధనం అనే దాని మీద ఆధారపడి జరుగుతూ ఉంటుంది. అది తప్పనిసరి అయి ఉంటుంది అక్కడ. తప్పనిసరి అంటే తప్పనిసరి, తప్పనిసరి కాదు అనుకుంటే తప్పనిసరి కాదు. కానీ మన హిందూ సమాజంలో మందిరాల నిర్వహణ అనేది డబ్బుతో ముడిపడి ఉంటుంది. అలా అలవాటు పడిపోయారు. దాని నుంచి వెనక్కి రావడం అనేది చాలా చాలా కష్టం. కనుక బాబాగారి దృష్టితో, బాబాగారి తత్వంతో ఆలోచించినప్పుడు మందిరాల నిర్వహణ అనేది ఇప్పుడున్న పద్ధతుల్లో నిర్వహించే వారికి చాలా కష్టం. ఎందుకంటే బాబాగారు ఓ మాట అన్నాడు కదా, పూజా తంతుతో నాకు పని లేదు అన్నాడు. అయిపోయింది. మరి మందిరాల్లో జరిగేది ఏమిటి? మ్యాక్సిమం పూజా తంతే జరుగుతుంది. కనుక బాబాగారి తత్వ దృష్టితో ఆలోచించినప్పుడు మందిరాల నిర్వహణ అనేది చాలా కష్టం. అలా కాకుండా హిందూ మత ఆచార పద్ధతుల ప్రకారంగా చూసినప్పుడు ఇప్పుడున్న మందిరాల నిర్వహణ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది. కాబట్టి ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి? ఎక్కడైనా మందిరంలో సత్సంగం ఏర్పాటు చేసి నన్ను చెప్పమంటే నేను చాలా ఇబ్బంది పడతాను. ఎందుకంటే సత్సంగమేమో సత్యాన్ని చెప్తుంది, మందిరంలోనేమో ఆచార వ్యవహారాల ప్రకారంగా నడుస్తుంది.
అక్కడ సత్యాన్ని బోధిస్తే ఆచార వ్యవహారాలు ఎగిరిపోతాయి. ఆచార వ్యవహారాల్లో ఉన్నంత వరకు బాబాగారు చెప్పిన సత్య దర్శనం అసాధ్యం. మనకు సచ్చరిత్రలో జ్ఞాపకం ఉంటుంది, దాదా కేల్కర్ అనే ఒక మంచి భక్తుణ్ణి, బ్రాహ్మణ కులంలో పుట్టి చక్కగా ఆచార వ్యవహారాల్ని పాటించే ఒక వ్యక్తిని బాబాగారు పొలావ్ ఉడికిందో లేదో తీసుకొని నోట్లో పెట్టుకొని చూడు, నీ ఆచార వ్యవహారాలు పక్కన పెట్టు అంటాడు. బాబాగారి తత్వం అంత హై స్టేజ్లో ఉంటుంది, ఎవరు అర్థం చేసుకోలేని స్థాయిలో ఉంటుంది, ఎవరు ఆచరించలేని స్థాయిలో ఉంటుంది. దాన్ని పట్టుకొని బాబాగారి వ్యతిరేకులు ఏం చెప్తారంటే, బ్రాహ్మణుల చేత మాంసం తినిపించాడు బాబాగారు, అటువంటి ఒక ముస్లింని పట్టుకొని గురువు అని ఎలా అంటారు? బాబా ఎక్కడా బ్రాహ్మణుల చేత మాంసం తినిపించాల. బ్రాహ్మణుడైన దాదా కేల్కరిలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాల చాదస్తాల్ని పోగొట్టి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించాలని ఆ సందర్భంలో ఆ పరీక్ష పెట్టారు. అంతే, ఇంకెక్కడా లేదు. సత్యతలో క్లియర్గా ఉంటుంది. మాంసం తినేవారిని ఒక పక్క కూర్చోబెట్టి, మాంసము అంటే ఇష్టపడిన వారిని మరొక పక్క కూర్చోబెట్టి భోజనాలు వడ్డింప చేసేవారు. మాంసం తినని వారిని కనీసం వాటి వైపు కూడా చూడనిచ్చేవారు కాదు. అంత ఖచ్చితంగా వారి ఆచారాల్ని పాటింపచేసేవారు. అది సాధారణమైన మనుషుల విషయంలో ఆ నిర్ణయం. అదే నేను ఒక సాధకుడిగా మారాలి, నేను ఒక ఆత్మజ్ఞానాన్ని పొందాలి, మోక్షాన్ని పొందాలి అనుకునే వారికి ఈ ఆచార వ్యవహారాలే అడ్డవుతాయి కాబట్టి వాటిని తీసి ఒక పక్కన పడేయని చెప్పాడు. మరి బాబాగారు కూడా తీసి పక్కన పడేశారు కదా. ఆయన మామూలుగా మాంసాహారం తినేవారితో కూర్చొని మాంసాహారం తినేవాడు ఆయన. మరి ఆయన ఎలా గురువు అయ్యాడు, ఎలా ఆత్మస్వరూపుడయ్యాడు? మాంసాహారం తింటే మాంసాహారం తినకూడదు కదా గురువులు, ఆత్మజ్ఞానులు, ఆధ్యాత్మిక మార్గంలో పోయేవాళ్ళు. అక్కడ ఏదో ఒక రహస్యం ఉంది. ఆ రహస్యం అందరికీ అర్థం కాదు, చెప్పినా అర్థం కాదు, పబ్లిక్గా అసలు చెప్పకూడదు. అది ఎవరైతే దాన్ని సాధించాలనుకుంటారో, దాని రహస్యం తెలుసుకోవాలి అని అనుకుంటారో వారికి మాత్రమే చెబితే, ఎందుకంటే వారు దాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు, దాన్ని పొందాలనుకుంటున్నారు కాబట్టి చెప్పింది ఏదైనా అర్థం చేసుకుంటారు. మిగతా వాళ్ళు అర్థం చేసుకోరు. అబ్బే ఏదో చెప్తున్నాడు కానీ కృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి అని చెప్పినట్టుగానే ఉంటుంది. ఆయన ఎనిమిది మంది భార్యలతో సంసారం చేశాడు, సంతానాన్ని కన్నాడు, కానీ ఆయన అస్ఖలిత బ్రహ్మచారి ఎలా అయ్యాడు? అందుకని మనకు అర్థం కాని కొన్ని ఉంటాయి, మన దృష్టితో చూస్తాం కాబట్టి మహాత్ములు కూడా తప్పుపడుతుంటాం. ఆ విధంగా షిరిడి సాయిబాబా వారి మందిరాలు ఎలా నడపాలి అని అంటే, ధన ప్రాధాన్యత, అనే దృష్టితో కార్యక్రమాలు పెట్టకుండా జరపాలి. ధనం అవసరమే మందిరం నడపడానికి, కానీ ఏదైనా ఒక పూజ నిర్ణయించేటప్పుడు, ఏదైనా ఒక కార్యక్రమం గుడిలో చేసేటప్పుడు దీని ద్వారా మనకు ఇంత లాభం రావాలి, ఇంత సంపాదించాలి దీని ద్వారా, ఆ వచ్చిన దానితో గుడిలో పలానా చోట డెవలప్ చేసుకుందాం, లేదా బాబా గారికి ఒక బంగారు కిరీటం చేయిద్దాం అనే ఆలోచనలతోటి చేస్తుంటాం. గుడికే కదా మనం ఖర్చు పెట్టేది, భక్తుల దగ్గర తీసుకొని అనే ఉద్దేశంతో చేస్తుంటారు. ఇది ఒక రకమైనటువంటి కార్యక్రమాలను రూపొందించడం. ఇందులో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మంచి ఉండొచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ అవసరం లేదు. చెడు అని చెడు అని చెప్పను, అవసరం లేదు. అవసరం అంటే ఏంటి? మందిరాన్ని నిరంతరం డెవలప్ చేయడమే పనిగా పెట్టుకోవడం అనేది అవసరం లేదు. మందిరం కట్టుకున్నాం, కావలసిన సదుపాయాలు భక్తులకు కావాల్సినవి, బాబాగారికి చేయాల్సినవి ఏర్పాటు చేసుకున్నాం. ఇక ఒక చోట ఏ విధంగా అయితే సంసారంలో ఉన్నదాంతో తృప్తి చెందాలో మందిరంలో కూడా ఏదో ఒక చోట ఇక చాలు అనుకుని తృప్తి చెంది అక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు రూపొందిస్తూ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని భక్తులకు అందించే ప్రయత్నం చేస్తూ ఆ గుడికొచ్చే భక్తుల జీవితాల్లో ఉన్న చీకటిని పోగొట్టి వెలుతురును ప్రసాదించే కార్యక్రమాలు, అవి సత్సంగాలు కావచ్చు, లేదా ఇంక ఏ కార్యక్రమాలైనా సరే, గుడికి వచ్చే భక్తుల యొక్క అజ్ఞానం తొలగిపోవాలి, వారిలో సంసారం మీద ఆపేక్ష తొలగిపోవాలి, వైరాగ్యం రావాలి, భగవంతుడే సత్యం, గురువే సత్యం, ఆయన కోసమే జీవించాలి, ఉన్నది ఇక చాలు, సంపాదన కాంక్ష తగ్గిపోవాలి. ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడే ఎవరి జీవితంలో అయినా సుఖం, శాంతి. వీటిని గుడికి వచ్చే వాళ్ళ భక్తులకి ఆ భక్తులలో వచ్చే ఏర్పాటు చేయాలి, దానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇది ఎవరైతే గుడికి ఇక చాలు, అభివృద్ధి చాలు, ఆ గుడి నిర్వహణకు అయ్యే ఖర్చులు వస్తే చాలు, ఇంకా నిరంతరం పెంచుకుంటూ పోవాలనే ఒక ఆలోచన, అది సంసారం లాంటి ఆలోచనే. సంసారంలో నిరంతరం పెంచుకుంటూ పోవాలనే ఆలోచన ఎలా అయితే ఆధ్యాత్మికానికి అడ్డుగోడగా నిలుస్తుందో, అలాగే మందిరాల నిర్వహణ కూడా నిరంతరం పెంచుకుంటూ పోవాలి అనే ఆలోచన కూడా సంస్ పెద్ద సంసారం అయిపోతుంది. ఇది సాధారణ దృష్టితో ఆలోచిస్తే దొరకదు. ఆధ్యాత్మిక దృష్టితో, పరమార్థాన్ని పొందాలనే దృష్టితో, పరమార్థానికి కావలసిన వైరాగ్య దృష్టితో ఆలోచించినప్పుడు మాత్రమే, జాగ్రత్తగా ఆలోచిస్తేనే దొరుకుతుంది. కాబట్టి ఇప్పుడున్న సాయి మందిరాలలో ఎక్కువగా చిన్నవి కానీ పెద్దవి కానీ నిరంతరం అభివృద్ధి చెందుతూ పోవాలి. గుడిలో ఒకప్పుడు పాలిష్ బండలు ఉంటే తర్వాత గ్రానైట్ వేయించుకోవాలి. ఒకప్పుడు బాబాగారికి వెండి కిరీటం ఉంటే అది బంగారు కిరీటం అయిపోవాలి. బాబాగారికి వెండి సింహాసనం ఉంటే అది బంగారు సింహాసనం చేయాలి.
బాబాగారికి ఇంకా నాలుగు రూములు వేసి అవి వ్యాపారానికి ఇస్తే ఆదాయం వస్తుంది. దాంతో మళ్ళీ కార్యక్రమాలు రూపొందించుకోవాలి, వచ్చే ఆదాయంతో అన్నదాన కార్యక్రమానికి ఏర్పాట్లు చేసుకోవాలి. ఇలా నిరంతరం కూడా ఆ గుడి మందిరం అభివృద్ధి కోసం మనం ఆలోచించినప్పుడు దానికి కావలసిన ఆర్థిక వనరులు సమకూర్చుకోవడం, వీటి మీద దృష్టి పెడుతూ పోతూ ఉంటాం. ఇది సంసారాన్ని పెంచుకున్నట్టే ఆధ్యాత్మికాన్ని పెంచుకోవడం. అయితే ఇది ఏమన్నా తప్ప అంటే తప్పు కాదు. దీని ద్వారా సమాజానికి కొంత మేలు జరుగుతుంటుంది, భక్తులకు కొన్ని సౌకర్యాలు ఏర్పడుతూ ఉంటాయి, కొంత సేవా కార్యక్రమాలు జరుగుతుంటాయి. కాబట్టి దీని ద్వారా ఆ విధమైన ఆలోచన ధోరణితో పోతున్నటువంటి నిర్వాహకులకు పుణ్యం వస్తుంది. సచ్చరిత్రలో ఏం చెప్పబడింది? పాప పుణ్యాలు అనుభవించడానికి తిరిగి మానవుడు జన్మించవలసి వస్తుంది. కాబట్టి పుణ్యం వచ్చే కార్యక్రమాలు ఎన్ని ఎక్కువ చేసుకుంటే అంతగా మానవ జన్మలు తీసుకోవాల్సిందే, పుణ్యఫలాన్ని అనుభవించాల్సిందే. జన్మరాహిత్యం కావాలనుకున్న వాడికి ఈ పుణ్య కార్యక్రమాలు కూడా అక్కర్లేదు. ఒకవేళ పుణ్య కార్యక్రమాలు చేసినా అవి కృష్ణార్పణం, రామార్పణం, సాయార్పణం అనే దృష్టితో కనుక చేస్తూ పోతే అవి కూడా జన్మరాహిత్యాన్ని ఇస్తాయి. అయితే ఆ చేసే పనులు ఎలా ఉంటాయంటే జాగ్రత్తగా వినండి. ఏ పని తలపెట్టినా అది సాయినాథుల వారికి అప్పచెప్పి అది ఎలా జరిగినా మనస్సు చలించకుండా నిశ్చల స్థితిలో ఉంటూ కేవలం తాను నిమిత్తమాత్రుడిగా ఉంటూ ఆ అభివృద్ధి కార్యక్రమాలకు ఏర్పాట్లు చేసుకుంటూ పోతాడు. తాను ఒక సంకల్పం చేసి ఒక పనిని మొదలు పెడతాడు. దానికి ఎక్కడి నుంచి డబ్బులు రావు. వచ్చిన వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాడు, వెళ్ళి కొంతమందిని అడుగుతూ ఉంటాడు. ఇచ్చే వాళ్ళు ఇస్తారు, ఇవ్వని వాళ్ళు ఇవ్వరు, తిట్టే వాళ్ళు తిడుతుంటారు. ఇవన్నీ చెప్పాడా బాబా అని చెప్పి అన్నిటినీ సమానంగా తీసుకొని బాబాగారు భిక్ష వేసినా అచ్చాక అల్లా అచ్చాకరేగా, ఇవ్వకపోయినా అల్లా అచ్చాకరేగా అన్నట్టుగా గుడి అభివృద్ధి కోసం తలపెట్టిన కార్యక్రమానికి ఎవరైనా ఇచ్చినా సాయిరాం, ఇవ్వకపోయినా సాయిరాం, తిట్టినా సాయిరాం, అవమానించినా సాయిరాం, పని ఆగిపోయినా సాయిరాం, మళ్ళీ పని జరుగుతుంటే సాయిరాం. ఇలా ఒక నిశ్చలమైన మానసిక స్థితిని ఏర్పాటు చేసుకుని దానికి ఎటువంటి విఘాతం కలగకుండా ఆ కార్యక్రమాలు రూపొందించుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొంటూ సేవా కార్యక్రమం చేసుకుంటూ వెళ్తే అతను కూడా ముక్తిని పొందగలుగుతాడు. ఎందుకని ఆ నిశ్చల స్థితే ముక్తి. ఆల్రెడీగా అతను జీవించుండగానే ముక్తి స్థితిలో ఉన్నాడు. ఈ అభివృద్ధి కార్యక్రమాలు, ఈ ధనం సంపాది తీ సంపాదించుకొని తీసుకొచ్చి అభివృద్ధి చేయాలనే ఆలోచనలు ఏవి కూడా అతని నిశ్చల స్థితిని డిస్టర్బ్ చేయట్లేదు. ఎప్పుడైతే ఒక కార్యక్రమాన్ని రూపొందించి అది బాగా జరగాలి, అనుకున్న విధంగా జరగాలి, అనుకున్న సమయంలో అయిపోవాలి, అని అనుకుంటాడో, ఎక్స్పెక్టేషన్స్ వస్తాయో, అది జరగకపోతే ఆందోళన పడతాడు. అలాగే నేను ఒక మంచి పని చేస్తున్నాను, భక్తుల కోసమే చేస్తున్నాను అని తనను తాను గొప్ప పనులు చేస్తున్నవాడిగా అనుకున్నప్పుడు ఎవరైనా అవమానిస్తే, నేను ఇంత మంచి పని తలపెడితే అవమానిస్తావని అతనితో గొడవకి వెళ్తాడు. తిరిగి అతన్ని నాలుగు మాటలు అంటాడు, మళ్ళీ పది మాటలు అనిపించుకుంటాడు. ఏమిటి ఈ బాధ బాబా, ఏమిటి గొడవ, ఈ బాధ ఏంటి, నేను ఇంత మంచి పని చేస్తుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావని బాబాతో గొడవ పడతాడు. వీలైతే బాబాను కూడా తిడతాడు. ఇలా తిట్టిన మహానుభావులు కూడా ఉన్నారు బాబాని. వాళ్ళు కార్యక్రమాలు మొదలు పెట్టుకొని ఆ కార్యక్రమాలు చేసే సామర్థ్యం సరిగ్గా లేక, ఆ కార్యక్రమాలు అనుకున్నట్టుగా జరగకపోతే, ఆ కార్యక్రమంలో ఏవైనా ఒడిదుడుకులు వస్తే దాన్ని తట్టుకోలేక బాబాను తిట్టిన మహాభక్తులు కూడా ఉన్నారు. సరే, బాబా భక్తులుగా ఉన్నవాళ్ళు, నిస్వార్థంగా సేవ చేస్తున్న వాళ్ళు ఏదైనా బాధ కలిగినప్పుడు బాబాను తిడుతుంటారు. దేవుని తిట్టా తుకారం అలా తిడతారు. ఇవి ఇవన్నీ ఎందుకు వచ్చాయి? నీ ఎక్స్పెక్టేషన్స్ వల్ల వచ్చాయి. కార్యక్రమాలు ఎలా చేయాలో తెలుసుకోకుండా చేయడం వల్ల వచ్చాయి. కాబట్టి కార్యక్రమాలు ఎలా చేయాలో తెలుసుకోవాలి. ఎక్స్పెక్టేషన్ లేకుండా కార్యక్రమం రూపకల్పన జరగాలి. నిశ్చల మనసుతో అంతా సాయిబాబా వారే చేసుకుంటున్నారు, నాదేమీ లేదు, చేసుకున్నా ఆయన ఇష్టం, చేసుకోకపోయినా ఆయన ఇష్టం అనే భావనతో చేసుకోపో చేసుకుంటూ పోగలిగితే అది కూడా నీ యొక్క లక్ష్యాన్ని సాధించి పెడుతుంది, ఇబ్బంది పెట్టదు. కాబట్టి బాబాగారి బ ముందు ఇవన్నీ తెలియాలంటే బాబా మందిర నిర్వాహకులు బాబా భక్తులై ఉండాలి. ఏమంటే బాబా భక్తులు కాకుండా గుడి కట్టేస్తారా? కట్టేస్తారు. బాబాగారు ఏదైనా ఒక లీల చూపించి ఒక వ్యాపారంలో లాభం తెప్పిస్తే, లేదా ఏదైనా ఒక పెద్ద రోగం తీసి పడేస్తే దాంతో ఎంతో అభిమానంతో ఆనందంతో బాబా కృతజ్ఞతగా లక్షలు కోట్లు ఉన్నాయని చెప్పి మందిరాలు కట్టే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ బాబా సచ్చరిత్ర చదివి ఉండరు, బాబా అంటే ఏమిటో తెలుసుకొని ఉండరు. డబ్బులునే కట్టేశారు అంతే. ఎవరన్నా మనలాంటి వాళ్ళు కనిపిస్తే పిలుస్తారు, మనం రెస్పెక్ట్ చేస్తారు, మాట్లాడతారు, ఎప్పుడన్నా వీలైతే సత్సంగం పెట్టించుకుంటారు, అంతవరకే. కానీ అవేవి మనసుకు కూడా పట్టించుకోరు, చెవికి కూడా ఎక్కించుకోరు. వాళ్ళకి వాళ్ళకి ఎంతసేపు ఆ మందిర నిర్వహణ జరగాలి, అభివృద్ధి జరగాలి, నిరంతరం మందిరాన్ని డెవలప్ చేయాలి, బంగారం వజ్రాలు ఇంకా ఏ ఎలా ఉంటే అలాగా అలా పెంచుకుంటూ పోవాలి. ఇలాంటి ఆలోచనలతో కొంతమంది చేస్తూ ఉంటారు. కాబట్టి బాబాగారంటే ఏమిటి అనేది తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఒకే ఒక మార్గం, బాబా సచ్చరిత్రను ఒకటికి పదిసార్లు శ్రద్ధాభక్తులతో చదవాలి.
వాళ్ళు కూడా భక్తులుగా మారాలి. ఒక మహల్సాపతిలాగా, ఒక రాధాకృష్ణాయలాగా, ఒక కాకాసాబ్ దీక్షితలాగా, ఒక శ్యామలాగా భక్తులుగా మారాలి. బాబా భక్తిని ఎలా ఆచరించాలి మనం, బాబా మీద విశ్వాసం ఎలా ఉండాలి మనకు, బాబా ఎలాంటి పరీక్షలు పెడతాడు, మనం వాటిని ఎలా ఎదుర్కోవాలి, బాబా తత్వాన్ని బాబా ద్వారా సమాజానికి మనం ఏం అందించాలని బాబా కోరుకున్నాడు, బాబా అవతారం ఎందుకు వచ్చింది, ఇలాంటి ఇత్యాది విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటే అప్పుడు వారు కొంత అవగాహన కలుగుతుంది. దాని ద్వారా మందిర నిర్వహణలో కొంత వారి ఆలోచన ధోరణులు మారుతాయి. కనుక అభివృద్ధి పరచాలి నిరంతరం అనే దానికి ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పెట్టాలి. మందిర నిర్వహణ ప్రాధాన్యంగా తీసుకొని దానికి కావలసినంతగా పరిమితంగా భక్తుల నుంచి రావడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఏవైనా కార్యక్రమం రూపొందిస్తే మందిర అభివృద్ధి కోసం పూర్తిగా బాబా మీద భారం వేసి బాబా భక్తిని శ్రద్ధాభక్తులతో ఆచరిస్తూ ఆ భక్తికి ఎటువంటి ఆటంకం రాకుండా, చూడండి ఒక కోరిక ఎక్కువైపోయింది అనుకోండి, ఆ కోరిక నెరవేర్చడానికి అది మందిరం కావచ్చు, ఇల్లు కావచ్చు, దానికోసం ఎన్నో ప్రయత్నాలు. ఆ ప్రయత్నాల్లో హారతి ఉండదు, ఆ ప్రయత్నాల్లో సచ్చరిత్ర పారాయణ ఉండదు, ఆ ప్రయత్నాల్లో సత్సంగాలు ఉండవు, ఆ ప్రయత్నాల్లో ఏ భక్తి ఆచరణ ఉండదు, ధ్యానం ఉండదు, జపం ఉండదు, తాపం ఉండదు, సాత్వికత ఉండదు. ఉన్న సాత్వికత పోతుంది, అశాంతి వస్తుంది, కోపం వస్తుంది. ఆ కోరికలు తీరకపోతే గుడికి సంబంధించిన, ఇంటికి సంబంధించినవి, ఇలా పూర్తిగా మనసు మారిపోతుంది. కాబట్టి ఇక మూడవది ఏంటి? బాబా తత్వంతో మందిరాన్ని ఎలా నడపాలి, బాబా చెప్పిన జీవిత పరమార్థాన్ని సాధించడానికి మందిరాన్ని ఒక సాధనగా ఎలా ఉపయోగించుకోవాలి. ఇది ఉన్నతమైనటువంటి మందిర నిర్వహణ. ఉన్నతమైనటువంటి బాబా తత్వాన్ని అర్థం చేసుకొని, ఆకలింపు చేసుకొని, నిరంతర సచ్చరిత్ర పారాయణాలు చేస్తూ, సత్సంగాలు చేస్తూ తాము గొప్ప జ్ఞానాన్ని పొంది ఆ తర్వాత మందిరాన్ని నిర్మించిన ఒకరిద్దరు భక్తుల ద్వారా ఈ విధంగా మందిర నిర్వహణ జరుగుతుంది. అదేంటో రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ సాయిరాం.